గొల్లపల్లి మండల కేంద్రంలో అంబేద్కర్ వాడ వాటర్ ట్యాంక్ సమీపంలో ఉన్న అటువంటి పురాతనమైన విగ్రహాలను కాలభైరవ సమేత శ్రీ స్వయంభూ అష్టదుర్గ అమ్మవారిగా గుర్తించిన పిమ్మట ఈ నెల జూన్ ఇరవై తొమ్మిది ఆదివారం బోనాల పండుగ చేయుటకు పండితులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, గ్రామస్తులు, కాలనీవాసులు ప్రకటించడం జరిగింది. ఈ బోనాల పండుగ కార్యనిర్వహణ నిమిత్తం ఈరోజు కుల సంఘాల పెద్దలను కాలభైరవ సమేత శ్రీ స్వయంభూ అష్టదుర్గ ఆలయ ప్రదేశానికి ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన హిందూ బంధువులైన మాల, మాదిగ, రజక, కుమ్మరి, యాదవ, గౌడ, విశ్వబ్రాహ్మణ, కుర్మ సంఘాల వారు దర్శించడం జరిగింది. అనంతరం సంఘాల పెద్దలు మాట్లాడుతూ ఈ కాలభైరవ సమేత శ్రీ స్వయంభూ అష్టభుజ దుర్గ అమ్మవారి బోనాల పండుగను నేను, నాది, మాది అని కాకుండా గ్రామ పెద్ద పండుగగా నిర్వహించాలని, ఆలయ నిర్మాణానికి తమ వంతుగా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ బోనాల పండుగను అట్టహాసంగా ఘనంగా జరిపించాలని ఆలయ కమిటీని వారు కోరడం జరిగింది.
నమస్తే వెంకటేశ్ అన్న. ఇలా
ఏం కాదు,
ఎండకు ఎండకు షేడ్ అవుతుంది.
ఏం కాదు. లైట్ ఎక్కువ పెట్టు, లైట్ ఎక్కువ పెడితే నీకు ఏర్పడుతుంది.
ఉమ్, చాలా అయినా నువ్వే లేట్ అయినావు.
ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గొల్లపల్లిలో గత పది సంవత్సరాల నుండి నాకు తెలిసిన విషయంగా గ్రామస్తులు అంటున్నారు, ఫలానా స్థలంలో ఈ యొక్క విగ్రహాలు ఉన్నాయి, వాటిని బయటకు తీయాలన్న ఉద్దేశంతో అప్పుడు చాలా అంత కంచె కంచెగా ఉండెను, ముళ్ళ కంచె అంత ఉన్నప్పుడు ఎవరు తీయలేక బయటకు రాలేదు. ఈ యొక్క స్థలము పడాల రాజయ్య జయ పుణ్య దంపతుల యొక్క స్థలము. ఈ స్థలంలో సేద్యం చేస్తుండగా ఈ యొక్క విగ్రహాలు బయటకు రావడం జరిగింది. మరి దానిని గ్రామస్తులందరూ కలిసి ఇవి ఏమి విగ్రహాలు ఏంటి అని అనగానే మేము పురోహితులం కూడా ముగ్గురు నలుగురం వచ్చేసి చూసి ఈ యొక్క అమ్మవారికి ఎనిమిది భుజాలు ఉన్నట్టు చూసి అష్టభుజ దుర్గా మహిషాసుర మర్దినిగా గుర్తించాము. తర్వాత కాలభైరవ స్వామిగా గుర్తించాము. అటు తర్వాత ఆంజనేయ స్వామి బేతాళుగా గుర్తించాము. చిన్నగా గణపతి విగ్రహం కూడా ఉన్నది. ఈ యొక్క విగ్రహానికి నాకు గుర్తుపట్ట రాకుండా ఉన్నది కాబట్టి ఈ యొక్క స్థలంలో గ్రామస్తులందరూ కూడి దేవాలయం నిర్మాణ స్థలం కోసం దేవాలయం నిర్మాణం చేస్తామని ఆకాంక్షతో ఉన్నారు. కాబట్టి గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ యొక్క నిర్మాణం చేపట్టాలన్న ఉద్దేశంతో అందరూ కూడా ఈ యొక్క నిర్మాణానికి పూనుకున్నారు. కాబట్టి ఇప్పటి నుండి మరి తలా కొంత సహాయం చేస్తారో మరి ఏ విధంగా చేస్తారో కానీ దేవాలయ నిర్మాణం కోసం అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఉత్సాహంతో ఉన్నారు.
జై భవానీ.
జై భవాని.
దుర్గా మాతాకి.
జై.
మరి కార్యక్రమానికి చేసినటువంటి
ఒక్క నిమిషం.
మరి ఈ గొల్లపల్లి గ్రామంలో శుభదినము. మరి ఆ అమ్మవారు వెలిసినందుకు, స్వయంభుగా వెలిసినందుకు, మరియు ఈ మన భూమి యజమానైనటువంటి పడాల రాజయ్య గారు, దేవ గారి వారి అనుగ్రహంతో మరి ఆ భూమిలో ఆ భగవంతుడు అమ్మవారు నిల్చున్నది కనుక దీనికి మరి ప్రతి మనిషి సహాయ సహకారం చేయగలని కోరుతున్నాము. మరి ధన రూపేణా మరి వస్తు రూపేణా మరి చేసి ఈ భగవంతునికి అనుగ్రహకు పాత్ర కాగలనుకుంటుంది. జై భగవానికి.
జై. తిరుపతి అన్న మాట్లాడు.